రైతు సోదరులకి నమస్కారం. ఈరోజైతే మేము మా పొలంలో బంతినారు పోసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ బంతినారు ఉడవటానికి, బంతి పూల తోట వేయడానికి పొలాన్ని అయితే రెడీ చేసుకుంటున్నాము. రెడీ చేసుకునేటప్పుడు మీ ఊరు సైడు ఎలాంటి పద్ధతులు ఫాలో అవుతారో నాకు కమెంట్ రూపంలో తెలియజేస్తే నేను కూడా అలానే ఫాలో అవుతాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం చిన్న మినీ ట్రాక్టర్ మీద బంతినారు ఎక్కడైతే పోసుకోవాలనుకుంటున్నామో, బంతినారు ఉడుచుకోవడానికి పొలం అయితే రెడీ చేస్తున్నాము. మనమైతే ఇప్పుడు ఈ బంతి తోట ఉడుచుకోవడానికి పొలాన్ని రెడీ చేస్తున్నాము. రెడీ చేసి